హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేను స్టిచ్చింగ్ చేసిన blouse, పికో ఫాల్ చేసిన శారీ ఎలా వచ్చిందో చూపిస్తాను మీకు. నేను ఎలా స్టిచ్చింగ్ చేశానో చూపిస్తాను. ముందు శారీ చూద్దాము. శారీ అయితే చాలా బాగుంది. ఇది మల్టీ కలర్ వచ్చింది మొత్తం. చూడండి, ఇది green colour, light pink, light yellow colour, light green colour, ash colour, ఇది కనకరమ్మ కలర్. కలర్ అయితే బాగుంది. చూడండి, ఇది పళ్ళు ఇట్లా వచ్చింది, ఇట్లా లేస్ వచ్చింది, ఇట్లా థ్రెడ్. ఇది శారీ మొత్తం ఇలా గీతలు వచ్చాయి, సిల్వర్ కలర్ గీతలు వచ్చాయి ఇట్లా. శారీ మొత్తం వచ్చింది కలర్. చూడండి, మొత్తం లైట్ కలర్ ఉంది. చిన్న చిన్న పార్టీలకు, బర్త్డేలకు, ఏదైనా గుడికి వెళ్ళాలంటే కట్టుకోవటానికి చాలా బాగుంది. చూడండి, పళ్ళు బాగున్నాయి ఇట్లా. ఇది శారీ. బాగుంది శారీ. ఇప్పుడు blouse చూద్దాం. దానిపైన blouse ఇది వచ్చింది. చేతులకు థ్రెడ్ వర్క్ వచ్చింది, మొత్తం అంత థ్రెడ్ వర్క్ ఉంది. చూడండి, ఇక్కడ కార్నర్కి కట్ వర్క్ వచ్చింది డిజైన్. చూడండి, ఇట్లా కట్ వర్క్ వచ్చింది. ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే వర్క్ వచ్చింది, blouse మొత్తం ప్లెయిన్ వచ్చింది.
ఇది blouse. ఇది మీకు ఎలా కనిపిస్తుందో కానీ ఇలా డిజైన్ పెట్టి కుట్టాను. ఇలా డిజైన్ వచ్చింది. స్క్వేర్ నెక్ వచ్చి డోరీ పెట్టాను. అక్కడక్కడ చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చాయి బ్లౌజ్ పీస్కి. చూడండి, ఇక్కడ ఇక్కడ బ్లౌజ్కి. ఇది ముందు భాగం. ఉక్కులు కుట్టేశాను. మొత్తం నీట్గా వచ్చేసింది. ఇది blouse. దీనికి డోరీ పెట్టాను. చూడండి, డోరీ డిజైన్ ఇలా వచ్చాయి. ఇలా వచ్చింది. ఇదండి blouse. సింపుల్గా కుట్టాను. శారీ, దీనిపైకి blouse. కలర్ అయితే చాలా బాగుంది, లైట్ కలర్. కట్టుకుంటే చాలా లుక్ వస్తుంది. ఎలా వచ్చిందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.